ఆదివాసీలకు నెలవుగా ఉన్న భద్రాద్రి జిల్లాలో ఆదివాసీల సంస్కృతి సాంప్రదాయాలు, ఆదివాసీ వంటకాలను ఆధునిక ప్రపంచానికి పరిచయం చేయాలన్న లక్ష్యంతో జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ విశేష కృషి చేస్తున్నారు. ఇందులో భాగంగా ఇతర రాష్ట్రాల నుండి సీతారామచంద్ర స్వామి వారి తెప్పోత్సవం ఉత్తర ద్వార దర్శనానికి వచ్చే భక్తులకు ఈ జిల్లాలోని మారుమూల ప్రాంత ఆదివాసీ గిరిజనుల సంస్కృతి సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, వారి కల్చర్కు సంబంధించిన స్టాల్స్ ఏర్పాటు చేసి ఈ కల్చర్ను ప్రపంచమంతట విస్తరింప చేయడానికి ట్రైబల్ మ్యూజియంలో కల్చర్కి సంబంధించిన కళాఖండాల ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మంగళవారం రోజు భద్రాచలం ఐటిడిఏ ప్రాంగణంలోని ట్రైబల్ మ్యూజియంను జిల్లా కలెక్టర్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఐటీడీఏ ప్రాంగణంలో ఉన్న ఖాళీగా ఉన్న భవనాలను వెదరు క్రాఫ్ట్ సంబంధించిన వస్తువులు అమ్మకాలు జరుపుకోవడానికి ఏర్పాట్లు చేయాలని, మ్యూజియం ప్రాంగణంలో నిర్మాణం చేపట్టే పాతకాలపు ఇండ్లలో భక్తులు సెదతీరి ఆదివాసి వంటకాలు సేవించేలా వెదురుతో తయారుచేసిన సోఫాలు, కుర్చీలు అమర్చాలని అన్నారు. ప్రతి స్టాల్లో ట్రైబల్కు సంబంధించిన ప్రొడక్ట్స్ మాత్రమే ఉండాలని, అలాగే పాత కాలం గిరిజనులు సేంద్రియ ఎరువులతో పండించిన పంటలకు సంబంధించిన తృణధాన్యాలు, ఔషధ గుణాలకు సంబంధించిన పదార్థాలు స్టాల్స్లో ఏర్పాటు చేస్తున్నామని, భక్తులు నేరుగా వచ్చి ఆదివాసి గిరిజనులకు సంబంధించిన క్రాఫ్ట్స్ కొనుగోలు చేసి మ్యూజియంను సందర్శించి బొజ్జిగుప్ప, నారాయణపేట గ్రామాలను సందర్శించి రాత్రి అక్కడ బస చేసి ట్రైబల్ కల్చర్ వీక్షించే విధంగా ఏర్పాట్లు చేస్తున్నామని, భక్తులు ఇక్కడ కల్చర్ను చూసి మైమరిచిపోయేలా ఘనంగా ఏర్పాట్లు చేయాలని అధికారులకు ఆదేశించారు. దేవస్థానము మరియు గోదావరి కరకట్టల ప్రదేశం నుండి ఐటీడీఏ ట్రైబల్ మ్యూజియం బొజ్జిగుప్ప గ్రామాలకు భక్తులు వెళ్లే విధంగా సూచిక బోర్డులను ఏర్పాట్లు చేస్తున్నామని ఆయన అన్నారు. జనవరి రెండు నుండి భక్తులకు ఆదివాసీలకు సంబంధించిన కల్చర్ అందుబాటులోకి తీసుకువచ్చి అందరూ వీక్షించేలా చర్యలు తీసుకుంటున్నామని ఆయన అన్నారు.
ముక్కోటి మన ఉత్సవం భద్రాచలంలో అన్ని ఏర్పాట్లు రెడీ అయినాయి. టెం భద్రాచలం టెంపుల్ తరపున కూడా మన శ్రీరామచంద్ర స్వామి దర్శనం కోసం జనాలు ఇక్కడ వస్తారు. సో మా ఉద్దేశం ఏముందంటే దాంతోపాటు పర్యాటక అభివృద్ధి కూడా జరగాలి. సో ఆ సందర్భంగా మనకు మనకి ఇది ఐటీడీఏలో మంచి ట్రైబల్ మ్యూజియం ఉంది. ట్రైబల్ ఎక్స్పీరియన్స్ కోసం ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు అవుతున్నాయి. ఇంకా వచ్చే వారాల్లో దీంట్లో మన ట్రైబల్స్ తినే మంచి ఫుడ్ ఐటమ్స్, తర్వాత ఔషధి మొక్కలు, ఔషధి పదార్థాలు, తరతరాలుగా ఈ మన ఒక తెలివి ఉంది మన ఆదివాసుల్లో, అది ప్రపంచానికి తెలవాలి. ఎంత మంచి కల్చర్ ఉంది మన ట్రైబల్ది. సో అది షోకేస్ చేయడానికి మా ప్రయత్నాలు ఉన్నాయి. మన అందరూ తెలంగాణలో అండ్ ఈవెన్ చుట్టుపక్కల ఉన్న మన ఇతర రాష్ట్రాల నుంచి కూడా జనాలు రావాలని మేము కోరుతున్నాము. ఎక్సలెంట్ హాస్పిటాలిటీ మన దగ్గర ఏర్పాట్లు అవుతున్నాయి. మన మహిళా సమాఖ్య and I T D also, they are gearing up for this festival. So I invite all the people to Bhadrachalam. Thank you.